పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరవా చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరవా చక్కని తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, పంతము సేయ నేనెంతాటి వాడను తండ్రి, పంతము సేయ నేనెంతాటి వాడను తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరవా చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరవా చక్కని తండ్రి, పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా.